సర్వే జనా సుఖినో భవంతు. ఇప్పుడు మంగళవారం సందర్భంగా శ్రీ సదనం వెంకట్రావు గారి రచనలోని ఈశ్వర శతకములోని పద్యములు. కన్నులున్నవి మూడు నీకును కన్న తండ్రివి నీవులే, కన్నులారగ నిన్ను చూసిన కల్గుమోదము మాకులే, మన్నులోనను మిన్నులోనను మాకు దర్శనమౌదువే, ఎన్ని లీలలు ఎంత కూరిమి ఎన్నలేమవీశ్వర, ఆహుతౌ గద పాపమంతయు ఆదరమ్మును చూపినన్, ఊహలన్నీయు తీర్చువాడవు ఈశ్వరుండవు నీవులే, మోహనాశన దోషవర్జిత మూల కారణమూర్తివి, ఊహ చేసిన మానసంబది ఉల్లసిల్లును ఈశ్వర. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.